హలో ఫ్రెండ్స్, ఈరోజైతే థర్డ్ డే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్ననైతే వీడియో తీద్దామంటే అస్సలు వీలవ్వలేదు, చాలా టైం పట్టిందన్నమాట పూజకి. అన్నీ చేసుకునేసరికి అసలు టైం అస్సలు సరిపోలేదు, వీడియో తీయడానికి ఇంకా ఓపిక లేకుండే. ఈరోజైతే మేము ఇలా దేవుణ్ణి అయితే కదిలించామన్నమాట. ఇలా డెక్స్ని దేవుళ్ళని అందరినీ కదిలించాము. ఇలా ధూపం అయితే వేసుకున్నాము. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం తీసుకొని కంకణాలు అయితే కట్టుకున్నాం అన్నమాట అందరం. ఇప్పుడు ఇలా దేవుళ్ళకి అయితే సరిబేసీలు అయితే పడతామన్నమాట. ఇలా అందరి దేవుళ్ళకి సరిబేసీలు పడతామన్నమాట. సరి వస్తే మంచిది కాదు, బేసి వస్తే మంచిది అని అనుకుంటాము. నాకైతే సరియే వచ్చింది. ముందుగా ఇలా అందరి దేవుళ్ళకు వేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ వేసుకోవచ్చు. అయినా ఇది ఎవ్వరు నమ్మరు కానీ ఏదో అలా వేయడం అంతే. నాకు చిన్నోనికి సరి వచ్చింది, మా ఆయనకి పెద్దోడికేమో బేసి వచ్చింది. ఇంతేనండి, థర్డ్ డే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. ఓకే అండి, బాయ్ మరి.